హాయ్ అండి, welcome to Gruhalaxmi creatives. ఈ వీడియోలో మేము ద్వారకా తిరుమల నుంచి నెక్స్ట్ మళ్ళీ విజయవాడకు వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉన్న ishcon temple కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ishcon temple ముందు అయితే చూస్తున్నాము, నిల్చున్నాము. పక్కనే అరటి తోట ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. చిన్న చిన్న ఇంకా పిలకలు అన్నమాట. తర్వాత టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. టెంపుల్ పెద్దగా ఏం లేదు, రాధా శ్యామసుందర్ విగ్రహాలు అయితే ఉన్నాయి లోపల. జస్ట్ ఇలా హాల్ లాగా ఉంటుంది, చాలా పెద్దగా. మధ్యలో అయితే రాధా శ్యామ్ సుందర్ చాలా చక్కగా అలంకరించి కృష్ణ భగవాను అయితే పెట్టేశారు. చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక మాట చెప్పారు, ఫొటోస్ దేవుడిని తీసుకోవచ్చు కానీ దేవుడితో పాటు మనం దిగరాదు. వేరే టెంపుల్స్ అయితే అసలు ఫొటోస్ తీయకూడదని చెప్తారు కదా, ఇక్కడ పూజారి గారు తీసుకోండి ఫోటో, కాకపోతే దేవునితో పాటు మనము దిగకూడదని చెప్పేశారు. ఇక్కడైతే వచ్చిన వాళ్ళంతా కూర్చొని స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం సేపు అలా కూర్చొని శ్రీరామ జయరామ అని చెప్పేసి, అది హరే రామ హరే కృష్ణ శ్లోకం ఉంటుంది కదా, అది చెప్పేసి వెళ్తున్నారు. మేము కూడా కొంచెం సేపు చెప్పేసి వచ్చేసామన్నమాట. చాలా బాగుంది కదా టెంపుల్. నచ్చితే like, share, subscribe. Thanks for watching.